ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల వల్ల భారత్ చైనా వాణిజ్య సంబంధాలు అయితే పెరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే దానికి సంబంధించి ఆ దేశం ఈ దేశం రెండు దేశాలు కలిపి మాట్లాడుకోవడం జరిగింది. రేపు నరేంద్ర మోదీ గారు ఆగస్ట్ 31, సెప్టెంబర్ 1న అక్కడ షాంఘై సహకార సదస్సులో కూడా పాల్గొంటారు కాబట్టి వాటి గురించి కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే భారత్ని చైనాని దగ్గర చేయడానికి రష్యా అయితే అనేక ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నయారా ఎనర్జీకి చెందినటువంటి 5 లక్షల బ్యారెల్ల అల్ట్రా లో సల్ఫర్ డీజిల్ అయితే చైనాకి అయితే పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ జూలై 18నే చైనాకైతే ఈ యొక్క నౌక నయారా ఎనర్జీకి చెందినటువంటి నయారా ఎం జెనిత్ నౌక అయితే చైనాకి అయితే బయలుదేరింది ఈ డీజిల్ని తీసుకొని. నిజానికి అది మలేషియాకి వెళ్ళాలి, కానీ సమాఖ్య ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఈ ఆంక్షల వల్ల ఆ మైక్రోసాఫ్ట్ ఏమొచ్చేసి తన డేటా సర్వీస్ని ఆపేసింది. అలాగే మన ఎస్బీఐ కూడా తన యొక్క సేవలను నిలిపేసింది. దానివల్ల ఇప్పుడు ఈ యొక్క డీజిల్ అయితే చైనా పంపించడం జరిగింది. చైనా దగ్గర ఏమొచ్చేసి ఇప్పటికే దానికి సంబంధించి వ్యాపారం కూడా జరిగిపోయింది. అంటే దాని చైనాకు కావాల్సినటువంటి డీజిల్ అయితే ఈ సంస్థ అమ్మేసింది. ముఖ్యంగా ఈ సంస్థలో 49% రష్యా దిగ్గజ కంపెనీ అయినటువంటి రోస్నెఫ్ట్కి అయితే వాటా ఉంది. దానివల్ల ఇప్పుడు ఐరోపా సమైక్య విధించినటువంటి ఆంక్షల వల్ల మైక్రోసాఫ్ట్ భయపడిపోయింది. అలాగే మరికొన్ని సంస్థలు కూడా భయపడిపోయి, అలాగే ఇటు మన బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా భయపడడం వల్ల ఇప్పుడు ఇవన్నీ సేవలు నిలిపేయడం వల్ల దీనికి కొన్ని ఆర్థిక సమస్యలు వచ్చాయి. దానివల్ల ఇప్పుడు చైనాతో డీలింగ్ పెట్టుకొని చైనా అయితే పంపించేసింది. జూలై 18వ తారీఖునే ఈ నౌక చైనా అయితే వెళ్ళడం జరిగింది.